విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
పథకాలు అనేటటువంటిది గాలికి వదిలేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు వైఎస్ఆర్ పార్టీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి పేదల సంక్షేమం కోసమే అహర్నిశలు ఆయన మరి కృషి చేయడం అనేటటువంటి జరుగుతుంది. మరి ఈరోజు రైతు భరోసా అవ్వచ్చు, లేదా అనుకుంటే అమ్మఒడి అవ్వచ్చు, లేదా మరి ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి రకరకాలైనటువంటి సంక్షేమ పథకాలు ఈరోజు మరి 99% ఏ అయితే గత మేనిఫెస్టోలో రిలీజ్ చేశారో దానికన్నా మించి మరి ఈరోజు దాన్ని సంక్షేమ పథకాలు అనేటటువంటిది నడిపించడం అనేటటువంటిది జరిగింది. అయితే రాబోయేటటువంటి కాలంలో మరి ఇప్పుడు 2024 వచ్చేటప్పుడు కల్లా మళ్ళీ దాన్ని మించి ఇంకా ఎక్కువ చేయాలనేటువంటి ఉద్దేశంతో ప్రజల సంక్షేమం కోసం అని చెప్పేసి అహర్నిశలు ఆయన పాటుపడుతున్నారు. కాబట్టి ప్రజలందరూ మరి ఈ సంక్షేమ పథకాలు చూసి మరి ప్రభుత్వాన్ని మళ్ళీ ఆస్వాదిస్తారని చెప్పేసి మేమైతే భావిస్తున్నాం.